జాగిలాలు లేదా కుక్కలు, వీటిని కొన్ని సందర్భాల్లో మనం ఎవరితో పడితే వాళ్ళతో పోల్చేస్తూ ఉంటాం. అది కరెక్ట్ కాదు, మనం మార్చుకోవాలి. ఎందుకంటే ఇవి చాలా విలువైనటువంటి, విలువ కలిగినటువంటి జీవులు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, శాంతి భద్రతలను పరిరక్షించే క్రమంలో పోలీసులకు సహాయ సహకారాలు అందించిన జాగిలం ఇది. ఇప్పుడు ఈ జాగిలానికి సంబంధించిన పదవీ విరమణ కార్యక్రమం అది ఘనంగా నిర్వహించారు పోలీసులు. ఆదిలాబాద్ పోలీస్ హెడ్ క్వార్టర్స్ నందు పోలీసు జాగిలం తారా పదవీ విరమణ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ గౌష్ ఆలం పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాగిలం నుంచి గౌరవ వందనం స్వీకరించిన ఎస్పీ తర్వాత దానికి పూలదండలు, శాలువాలతో వీడ్కోలు పలికారు. ఇరవై రెండు ఒకటి రెండు వేల పదమూడున తారా పుట్టింది. రెండు వేల పదమూడు సంవత్సరంలో ఐఐటిఏ మొయినాబాద్ నందు ఎల్ సోమన్న హండ్లర్కు అందజేసి సంవత్సరం పాటు ఎక్స్ప్లోజివ్స్ అండ్ పేలుడు పదార్థాలను కనుగొనడంలో శిక్షణ తీసుకుంది. తరువాత ఆదిలాబాద్ జిల్లాలో పన్నెండేళ్ల పాటు పన్నెండేళ్ల పాటు నిర్విరామంగా సేవలందించింది. మందుగుండు సామాగ్రి అయినటువంటి gun powder, R D X, safety fuse, T N T, P E K, Cordex లాంటి పేలుడు పదార్థాలను కనుగొనడంలో కీలక పాత్ర పోషించి పోలీసు వ్యవస్థకు ఉన్నతమైన సేవలను అందించినటువంటి జాగిలం ఇది. ఇక తారా శేష జీవితం ఎటువంటి విధులను నిర్వర్తించకుండా పూర్తిగా విరామాన్ని అందించాలి అని చెప్పేసి ఎస్పీ ఆదేశించడం జరిగింది. వీడియోలో చూస్తూ ఉంటే జాగిలం పూర్తిగా వృద్ధాప్యంలోకి వచ్చేసిందని తెలుస్తూ ఉంది, నిలబడలేకపోతుంది కూడా. అయినప్పటికీ చూడడానికి క్యూట్ క్యూట్గా ఉంది. అండ్ ఇటువంటి జాగిలాలు ఎంతో గొప్పవి. ఈ దేశంలో ఉండే కొంతమంది నీచులు, ఇక్కడే పుట్టి ఇక్కడే కన్నం పెట్టే వెధవులు కొంతమంది ఉంటారు. అన్నం పెట్టే వారికి సున్నం పెట్టే వెధవులు. వాళ్ళు ఈ జాగిలాన్ని, తారాని చూసి బుద్ధి తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.